Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, హైప్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. రుద్రాక్షయ పార్ట్ ట్వంటీ ఎయిట్. కొద్దిసేపట్లోనే ఆ దృశ్యం కళ్ళ నుండి మాయమవడంతో ఇక ప్రశాంతంగా నిద్రపోతాడు అనూప్. ఉదయాన్నే నిద్రలేచి ఫ్రెష్ అయ్యి కిందికి వస్తాడు. హాల్లో ఉన్న అంజలి షాక్గా చూస్తుంది. ఎక్కడికి రెడీ అయ్యావు, చేతికి అంత దెబ్బ తగిలించుకొని? అది అమ్మా, ఆఫీస్కి వెళ్ళి మూడు రోజులైంది కదా, తొందరలో ఒక ప్రాజెక్ట్ డెలివరీ చేయాలమ్మా. అయినా నాకు నువ్వు వెళ్ళడానికి ఒప్పుకోను అంటుంది కోపంగా అంజలి. కొడుకు తిప్పలు చూడలేకపోతారు భరత్ గారు. అంజు, ఆఫీస్లో ప్రాజెక్ట్ అర్జెంట్ అంటున్నాడుగా, వెళ్ళనివ్వు, వాడేం కిడ్ కాదు. అయినా ఆఫీస్లో వాడిని చూసుకోవడానికి అఖిల్ ఉంటాడు. నువ్వు అస్సలు టెన్షన్ పడాల్సిన పని లేదు, సరేనా? అయినా మనసు ఒప్పుకోక డల్గానే ఉంటుంది అంజలి. ప్లీజ్ మా, వెళ్ళనివ్వు, నేను జాగ్రత్తగా ఉంటానుగా. సరేలే అంటుంది ఇక తప్పక. కొడుక్కి దగ్గర ఉండి తినిపిస్తుంది అంజు. ఆఫీస్కు బయలుదేరిపోతాడు ఇక అనూప్. ఆ రోజు ఉదయం లేచిన దగ్గర నుండి ఎందుకో గుడికి వెళ్ళాలి అనిపిస్తుంది ఆకృతికి. తల్లి కోసం ప్రార్థించాలని బలంగా అనిపిస్తుంటే ఇక తలస్నానం చేసి చీర కట్టుకుని కమలమ్మకు చెప్పి బయలుదేరుతుంది. గుడికి వెళ్ళి తన తల్లికి నయమవ్వాలని మనసారా కోరుకుంటుంది. గుడిలో గంటలు శ్రావ్యంగా అదే సమయంలో మోగగానే అది ఆమెకు శుభసూచకంగా అనిపిస్తుంది. మనసుకు సంతోషంగా అనిపిస్తుంది ఆకృతికి. కొద్దిసేపు అక్కడే కూర్చొని బయలుదేరి ఇంటికి వచ్చేస్తుంది. ఇక టైం లేకపోవడంతో చీర మీదనే బయలుదేరి వచ్చేస్తుంది ఆఫీస్కి. ఆఫీస్కి చీరలో వచ్చిన ఆకృతిని చూసి చాలామంది అబ్బాయిలు చూపు తిప్పుకోలేకపోతారు. ఆకాష్ తన్ని మంచి ఫ్రెండ్గా చూశాడు కనుక చాలా చక్కగా ఉన్నావని మెచ్చుకుంటాడు. Thanks చెప్తుంది. అసలే అందంగా ఉంటుంది, దానికి తోడు చీర కట్టుకునేసరికి చాలామంది దొంగ చూపులు చూస్తూ ఉంటారు. ఆకృతి ఆలోచనలు మాత్రం వేరే ఉంటాయి. ఇంకా అనూప్ సార్ రాలేదు, ఈరోజు కూడా రారా అనుకుంటూ ఉంటుంది ఆకృతి. కొద్దిసేపటి తర్వాత అనూప్ రావడం చూసి ఆమె కళ్ళల్లో మెరుపులు వస్తాయి. హ్యాపీగా చూసుకొని తన పని మొదలు పెడుతుంది. అనూప్ డైరెక్ట్గా తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి అఖిల్ కూడా వచ్చి తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. మూడు రోజుల తర్వాత వీళ్ళు రావడంతో ఒక్కొక్క మేనేజర్ వచ్చి మూడు రోజులు రిపోర్ట్ ఇచ్చి వెళ్తూ ఉంటారు. ఈ మూడు రోజుల్లో ఏం జరిగిందో అంతా స్టేటస్ ఇచ్చి వెళ్తారు.
అనూప్ తన క్యాబిన్కి రాగానే ఆకృతిని చూడాలనిపించి ఫొటోస్ ఆన్ చేస్తాడు. చీరలో బొమ్మలా ఉన్న ఆకృతిని చూసి మాట రాక చూస్తుండిపోతాడు. ఇంతలో ఎవరో క్యాబిన్కి వస్తున్నట్లుగా ఉంటే ఫుటేజ్ ఆఫ్ చేసి పనిలో పడతాడు. ఒక మేనేజర్ వచ్చి తన స్టేటస్ చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మరో ఇద్దరు వచ్చిన తర్వాత ఆకృతి ఇంకా ఆకాష్ కలిసి వస్తారు. లోపలికి వచ్చిన తర్వాత ఆమె వైపు ఒకసారి చూసి మరలా చూపు తిప్పుకుంటాడు. వాళ్ళ వర్క్ మొత్తం ఇద్దరూ కలిసి వివరంగా చెప్తారు. ఓకే అని అందులో కొంచెం మార్పులు ఉంటే చెప్పడం కోసమని పాకెట్లో ఉన్న హ్యాండ్ బయటకు తీసి ఒక చేత్తో పేపర్, మరో చేత్తో పెన్ పట్టుకొని వివరంగా చెప్తూ ఉంటాడు అనూప్. అనూప్ చేతికి కట్టు చూసి ఆకృతి కళ్ళు పెద్దవవుతాయి. సార్ అంటూ గట్టిగా అరవడంతో ఒక్కసారిగా ఉలిక్కి పడతారు ఆకాష్ ఇంకా అనూప్. ఏమైంది అంటూ అడుగుతాడు అనూప్. ఆ చేతికి కట్టు ఏమిటి శ్రీ సార్ అంటూ అడుగుతుంది కంగారుగా. అప్పుడు చూస్తాడు ఆకాష్ కూడా. ఏమైంది సార్? ఏం లేదు, చిన్న దెబ్బ, మీరు కంగారు పడకండి. దీనికి నువ్వు ఇంతలా అరిచావా అంటూ ఆకృతి వైపు చూస్తాడు. అతని మీద పెంచుకున్న ప్రేమ వల్లనో ఏమో ఆ దెబ్బతో చూడలేక కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఎవరూ చూడకూడదని తలదించేస్తుంది. కానీ అది అనూప్ కంటికి చిక్కేస్తుంది. ఇప్పుడేమీ కదిలించకూడదని ఆకాష్ వైపు తిరిగి ఏమేం మార్పులు చేయాలో చెప్పేస్తాడు. ఓకే సార్ అంటూ బయటకు నడుస్తాడు ఆకాష్. మౌనంగా తలదించుకొని అతని వెనకే వెళ్తున్న ఆకృతిని చూస్తూ ఉండిపోతాడు అతను. అంటే నేనంటే నీకు కూడా ఇష్టం మొదలైందన్నమాట. లేకపోతే నా దెబ్బను చూడగానే నువ్వు ఇలా కన్నీళ్లు తెచ్చుకోవు. ఆకృతికి తనంటే ఇష్టం మొదలైంది అనుకోగానే హ్యాపీగా అనిపిస్తుంది అతనికి. పేపర్ వెయిట్ని చేత్తో తిప్పుతూ ఓయ్ శ్రీ సార్, నేనంటే నీకు ఇష్టమా అనుకుంటూ నవ్వుకుంటాడు. కొద్దిసేపటికి మరలా వర్క్లో పడిపోతాడు. అనూప్ క్యాబిన్ నుండి బయటికి వెళ్ళిన ఆకృతి మౌనంగా తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. తన ముందు కదిలించకుండా వెళ్ళిపోవాలి అనుకుంటాడు. మరలా ఎందుకో అలా వెళ్ళలేక వెనక్కి వచ్చి తన క్యాబిన్లోకి వెళ్తాడు ఆకాష్. అప్పటికే ఏడుస్తూ ఉన్న తనను చూసి ఇప్పుడు ఎందుకు ఈ కన్నీళ్ళు అంటూ చనువుగా ఆమె కళ్ళు తుడుస్తాడు. వాళ్ళిద్దరి మధ్యన ఉన్న అందమైన స్నేహం ఆ చనువుకు కారణం. ఏమో తెలియటం లేదు అంటుంది చిన్నగా వీకుతూ తలదించుకొని. పోనీ నేను చెప్పనా నీకు ఈ కన్నీళ్ళు ఎందుకు వస్తున్నాయో? అంటూ అతని వైపు చూస్తుంది మౌనంగా. అనూప్ సార్ అంటే నీకు చాలా ఇష్టం, నువ్వు అతన్ని ప్రేమిస్తున్నావు కదూ?
ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది ఆకృతి. చెప్పు ఆకృతి, నన్ను నీ ఫ్రెండ్ అనుకుంటే చెప్పు. ఆకాష్ వైపు అలానే చూస్తుంది. నాకు తెలీదు, కానీ శ్రీ సార్ అంటే నాకు ఇష్టం. తనకు దెబ్బ తగిలితే నాకు కన్నీరు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. కానీ సార్ కనిపించకపోతే మిస్ అవుతున్నా. ఆకాష్ నవ్వుతూ ఆకృతి తల మీద ఒకటి వేస్తాడు. దీన్నే ప్రేమ అంటారు మేడం అంటూ. నాకు తెలీదు అంటుంది మౌనంగా. సరే కళ్ళు తుడుచుకో, ఎవరైనా చూస్తే నేను నిన్నేమైనా చేశాను అనుకుంటారు. చిరుకోపంగా ఆకాష్ వైపు చూస్తూ కళ్ళు తుడుచుకుంటుంది. Good girl. కానీ ఒక స్నేహితుడిగా ఒక్క మాట అయితే చెప్పగలను. ఏమిటన్నట్లుగా చూస్తుంది. మనం మిడిల్ క్లాస్. అనూప్ సార్ గొప్ప స్థితిమంతుడు. నువ్వు అతన్ని చేరగలవా లేదా అన్నది నాకు తెలియదు. రేపటి రోజున ఏం జరిగినా నువ్వు బాధపడకూడదు. అదొకటి గుర్తుపెట్టుకో. ఒక స్నేహితుడిగా ఇదే చెప్పాలి అనుకుంటున్నాను. కానీ మనస్ఫూర్తిగా మీ ఇద్దరు ఒకటవ్వాలనే కోరుకుంటాను. ఆకృతి ఆలోచనలో ఉండగానే ఏమీ ఆలోచించకు అంటూ ఆమె భుజం తట్టి వెళ్ళిపోతాడు. ఆకాష్ మాటలు మరోసారి గుర్తు చేసుకోగానే బాధగా అనిపిస్తుంది ఆకృతికి. నిజమే, అందనంత ఎత్తులో ఉండే శ్రీ సార్ని నేను అందుకోలేనేమో. ఇక నుండి నా హద్దులో నేను ఉండాలి. ఆయన గురించి ఆలోచించకూడదు అనుకుంటూ కళ్ళు తుడుచుకొని పనిలో పడుతుంది. మధ్యాహ్నం కాగానే అంజలి బాక్స్ పంపిస్తుంది. ఇద్దరూ భోజనం తినడానికి కూర్చుంటారు. అఖిల్ చేత్తో కలిపి అనూప్ నోటి దగ్గర పెడతాడు. చాలేరా, నేను తింటానులే. నోరు మూసుకొని తిను, ఆ కట్టు చూడు ఎంతుందో. మీ అందరూ ఒకే స్కూల్, మీ ప్రేమ తట్టుకోలేక చస్తున్నా అంటూ అన్నం తింటూ అనుకోకుండా ఫుటేజ్ వైపు చూస్తాడు. అనూప్ పిడికిలి బిగుసుకుంటుంది. వేరే డిపార్ట్మెంట్ మేనేజర్ కారిడార్లో నిలబడి లహరితో మాట్లాడుతున్న ఆకృతి నడుం వైపే చూస్తూ ఉంటాడు. ఆకృతి అది గమనించదు. లహరితో కలిసి లంచ్కి వెళ్ళిపోతుంది. అతను కూడా క్యాంటీన్కి వెళ్తాడు. ఆకృతిని దొంగ చూపులు చూస్తూ భోజనం ముగిస్తాడు. క్యాంటీన్ ఫుటేజ్ ఆన్ చేసి అంతా గమనిస్తున్న అనూప్ కోపంతో రగిలిపోతాడు. అనూప్కి కూర వడ్డిస్తూ భోజనం తినిపిస్తూ ఇదంతా గమనించడు అఖిల్. అనూప్ తినడం అయిపోగానే అఖిల్ కూడా తినేసి క్యాబిన్కి వెళ్ళిపోతాడు. ఆ మేనేజర్ పేరు రూపేష్. క్యాంటీన్ నుండి లోపలికి రాగానే అనూప్ నుండి పిలుపు రావడంతో లోపలికి వెళ్తాడు రూపేష్. అతను రాగానే ఒక ఫైల్ అతని ముందు విసిరేసి, ఇది ఈరోజే కంప్లీట్ అయిపోవాలి, అంతా కంప్లీట్ చేసి ఇంటికి వెళ్ళు అంటాడు కోపంగా చూస్తూ.
ఆ ఫైల్ చూసి షాక్ అవుతూ, సార్ ఒక రోజంతా పడుతుంది ఇది పూర్తి చేయడానికి అంటాడు భయంగా. నాకు నువ్వు అది పూర్తి చేసే వెళ్ళాలి ఈరోజు. ఎవరి హెల్ప్ తీసుకోకూడదు. చేయను అంటే జాబ్ వదిలి వెళ్ళిపోమంటాడు. అనూప్ ఎందుకో తన మీద కోపంగా ఉన్నాడని అతనికి అర్థమవుతుంది. అందుకే ఈ పనిష్మెంట్ అని కూడా అతనికి అర్థమవుతుంది. కానీ కోపం ఎందుకో అర్థం కాలేదు. అడిగే ధైర్యం చేయలేక మౌనంగా ఫైల్ తీసుకొని బయటికి నడుస్తాడు. చూస్తుండగానే సాయంత్రం అయిపోతుంది. రూపేష్ కష్టపడి ఫైల్ చేస్తూ ఉంటాడు. అనూప్ పిలుస్తున్నాడు అనగానే అతని క్యాబిన్కి వెళ్తుంది ఆకృతి. సార్ పిలిచారు? హా అంటూ తన ల్యాప్టాప్లో బ్యాగ్ అంతా సర్దుకొని ఇంటికి బయలుదేరుతూ తన ముందుకు వచ్చి నిలబడతాడు. రేపటి నుండి నువ్వు ఆఫీస్కి డ్రెస్సులు మాత్రమే వేసుకునిరా. దేనికి సార్? అనూప్ ఎందుకు చెప్తున్నాడో అర్థం కాలేదు ఆకృతికి. దేనికా? ఇక నుండి ఇది ఎవరికీ కనిపించకూడదు. కనిపిస్తే ఊరుకోను అంటూ నడుం మీద తన వేలుతో గీతను గీస్తూ నాభి వరకు తీసుకువచ్చి అక్కడ ఆపేసి జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఎప్పుడైతే అనూప్ చేయి తన నడుం మీద పడిందో అప్పుడే బొమ్మలా ఫ్రీజ్ అయిపోతుంది ఆకృతి. అనూప్ వెళ్ళిపోయినా కానీ అలాగే నిలబడిపోతుంది. ఇంత మెత్తగా ఉన్నావేంటి నువ్వు అనుకుంటూ ఆకృతి నడుమును తాకిన స్పర్శను గుర్తు చేసుకుంటూ కారులో కూర్చుంటాడు అనూప్. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.